తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఏడాది పరిపాలన, ఏడాదిలో సాధించిన విజయాలు, ముఖ్యంగా రాయలసీమ కడప సెంట్రిక్గా జరిగిన మహానాడు, మహాసభ, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల, ప్రజలకు మీ ద్వారా తెలియాలనే ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వ వైఫల్యాలు, ఏడాది పరిపాలనలో సాధించిన విజయాలు, ఏడాది పరిపాలన మీద దగా పోరని చెప్పి వైసీపీ వాళ్ళు చేసిన దగా, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలని చెప్పే ఈ సమావేశం. ముఖ్యంగా నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తీసుకుంటే కడప జిల్లాకు కానీ రాయలసీమకు కానీ ఇరవై రెండు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎప్పుడైనా వేరే ప్రతిపక్షంలో ఉన్న ఈ వైసీపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ చేశాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏదైతే కడప జిల్లాలో ఉన్న Rayalaseema thermal power project Telugu Desam ప్రభుత్వ హయాంలో జరిగింది, జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కానీ హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కానీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంకురార్పణ జరిగిన ప్రాజెక్టులు, కేసీ కెనాల్ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ కెనాల్ కూడా మోడర్నైజేషన్ చేసి చివరి ఆయకట్టు వరకు కూడా నీటిని తీసుకొచ్చేదానికి కృషి చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా. అదేవిధంగా ఎస్ఆర్బిసి కానీ ఈ కా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో అంకురార్పణై మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత నత్తనడక నడిచి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంతో జరుగుతూ ఉండే. ఈరోజు హంద్రీనీవా చూస్తున్నాం, మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో హంద్రీనీవా అంతా కూడా లైనింగ్ చేస్తూ మోడర్నైజేషన్ చేస్తూ ఈరోజు శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. నాబార్డు నుంచి నిధులు తీసుకొని వచ్చి రేపు జూలై ఆగస్టు కంతా పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉంది. మరి గత ఐదు సంవత్సరాల్లో రాయలసీమ ప్రాజెక్టులలో ఒక్క తట్ట మట్టైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తింది అని అడుగుతా ఉండా. కడప జిల్లాలో పన్నెండు వేల పైచిలుకు పన్నెండు వేల కోట్ల పైచిలుకు ప్రాజెక్టులకు జీవోలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక్క రూపాయి అయినా ఖర్చు పెట్టారా? ఒక్క తట్ట మట్టైనా ఎత్తారా వీళ్ళు? కడప జిల్లాలో రాజోలి ప్రాజెక్టుకు వాళ్ళే కదా భూమి పూజ చేశారు. గండికోట నుంచి అదనపు లిఫ్ట్ అని చెప్పి వాళ్ళే కదా చేశారు. చక్రాయపేటకు నుంచి హెచ్ జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ కు లిఫ్ట్ అని చెప్పి వేల కోట్ల జీవోలు ఇచ్చినారు, పూర్తి చేశారు. ఏ కార్యక్రమం కూడా వాళ్ళు పూర్తి చేయకుండా ఈరోజు ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని కించపరుస్తూ మళ్ళీ దగా ప్రభుత్వం చేశారని చెప్పి ఏ కార్యక్రమాలు అమలు చేయలేదు సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి ఒక బూటకపు మాటలతో ప్రజలను మళ్ళీ మోసం చేసేదానికి రోడ్డెక్కినారు. నేను అడుగుతున్నా, ఈ కర్నూలులో రేపు హైకోర్టు అంకురార్పణ జరుగుతూ ఉంది, ఇది రాయలసీమ కోసం చేసిన కార్యక్రమం కాదా అని అడుగుతూ ఉండా. కొప్పర్తి ఓర్వకల్లు ఒక పెద్ద పారిశ్రామిక హబ్బుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వం ఒప్పందం చేయించి వాళ్ళని ఒప్పించి తీసుకొచ్చింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదని అడుగుతా ఉండా. ఆ రెండు కూడా పారిశ్రామికంగా అభివృద్ధి అయితే రాయలసీమలోనే ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారు కాబోతా ఉంది. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి పరిశ్రమల వరకు కూడా దాదాపు ఒక కడప జిల్లాలోనే ఆరు వేలు, మళ్ళీ ఒక మూడు వేల ఎకరాలు సేకరిస్తూ తొమ్మిది వేలు పైచిలుకు ఎకరాలు సేకరిస్తూ అంత పెద్ద ఇండస్ట్రియల్ హబ్ జరుగుతూ ఉంది. అది ఇది రాయలసీమ సెంటర్లో ఉన్న కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ ఇది. మరి ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేసే చేయాలని ఆలోచన చేసింది అని అడుగుతా ఉండా.